దీపం వెలిగించడం వేరు, దీపారాధన వేరు. దీపం వెలిగించడం అంటే నూనె పోసి వెలిగించడమే కానీ ఆరాధన అంటే మాత్రం దేవుడితో సమానంగా పూజించడం. అయితే మరి అంత ముఖ్యమైన దీపం ఎటువైపు ఉండాలి? దీపం రెండు విధాలుగా ఉండవచ్చు. ఒకటి దేవుడి వైపు, అది ఎందుకంటే దేవుడికే కదా మనం వెలిగించేది, అందుకే దేవుడి వైపే ఉండాలి. ఇంకో మరొకటి దీపం వెలిగించాక ఒకటిని ఒకటి చూసుకోవడం కూడా శుభప్రదం. ఆవు నెయ్యితో వెలిగించే దీపం దేవుడికి ఎడమవైపు ఉంటే నువ్వుల నూనె దీపం దేవుడికి కుడివైపు ఉండాలి. అయితే దీపం ముఖం తూర్పు లేదా ఉత్తర దిక్కులో ఉంటే చాలా మంచిది. లేని పక్షంలో ఒక నమస్కారం చేసుకుని దీపారాధన చేయడం ముఖ్యం. ఎందుకంటే భగవంతుడు జ్యోతిష్య స్వరూపుడు. దీపంలో 3 ఒత్తులు వేసి వెలిగిస్తే చాలా శుభప్రదం, ఐశ్వర్యప్రదం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.